గారు రావాలని ఆయన మిమ్మల్ని అక్కడ గైడ్ చేస్తున్నారు, ఫ్రేమ్లో ఆయన ఉండాలని.
హలో హలో, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు, మా కోసం ఇంత టైం వెయిట్ చేసినందుకు. అండ్ మీ అందరికీ చాలా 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 ప్రేమ. ఏ ఎందుకు చెప్పారు thanks కాదు, మీకు నేను హార్ట్ ఇస్తాను. Thank you so much, this means a lot. I think ఏ యాక్టర్కైనా ఏ టెక్నీషియన్కైనా more than the commercial success, everything, దానికన్నా పెద్దది I think the love from the audience. ఆ appreciation is the biggest thing. And I think ఈ ట్రైలర్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. And there is a second part to the trailer coming, which is gonna be even more crazy. And మా టీం వాళ్ళందరికీ చాలా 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 thanks. And వీళ్ళందరూ చెప్పినట్టు the kind of effort we put into the cinema is way too much. And Chandu గారు, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇంకా అందరి గురించి చాలా ఎక్కువ మాట్లాడాలనుంది, కానీ తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు నిఖిల్ గారు వస్తారు.
అంటే ఏంటి, ఇప్పుడు ట్రైలర్లో కూడా ఫస్ట్ పార్టే చూపించారా మాకు?
అంతే కదా.
ఓ, కార్తికేయ 2కి ట్రైలర్ 2 కూడా ఉంటుందన్నమాట. మేము దానికోసం కూడా ఎదురు చూస్తూ ఉంటాం.
ఇది కార్తికేయ 2 కాబట్టి ట్రైలర్ 2 కూడా ఉంది.
ఓకే, టూ ట్రైలర్స్. ఓకే అండి, I know మీరు అందరూ ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు. మామూలుగా తన గురించి మాట్లాడాలి అని అంటే ఒక ప్యాషనేట్ హీరో, టాలెంటెడ్ హీరో అని మనం అందరం మాట్లాడుతూనే ఉంటాము. కానీ పోస్ట్ కోవిడ్ మాత్రం a very kind and good hearted hero Nikhil Siddhartha అని చెప్తున్నారు. అందరికీ తెలుసు కోవిడ్ టైంలో ఆయన ఎంతమందికి ఎన్ని విధాలుగా సహాయపడ్డారో, ఎంత తాపత్రయపడ్డారో, ఎంత ఫైట్ చేశారో కూడా మనందరికీ తెలుసు. సో ఈసారి karthikeya 2 ద్వారా చాలా కాలం తర్వాత స్క్రీన్స్ పైన ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీ అయిపోయారు. Nikhil to please join the stage. Wow, that's a beautiful moment to the fans. అందరినీ కలుస్తూ ఇక్కడికి రావడం అద్భుతంగా ఉంది.